పార్కింగ్ సమస్య కారణంగా మొదలైన లడాయి ఏకంగా హీరోయిన్ సోదరుడి ప్రాణాన్ని బలికొంది. ఆ హీరోయిన్ కుటుంబాన్ని తీవ్ర దుఃఖంలోకి మునిగిపోయేలా చేసింది. ఆ హీరోయిన్ ఎవరో కాదు, హ్యూమా ఖురేషి. బాలీవుడ్లో టాలెంటెడ్ యాక్టర్గా ప్రూవ్ చేసుకున్న ఈమె ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. చిన్న గొడవకే ఆమె సోదరుడు దారుణంగా హత్యకు గురికావడం నార్త్లో హాట్ టాపిక్ అవుతోంది. అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. పోలీసుల వివరాల ప్రకారం హ్యూమా ఖురేషి సోదరుడు నిజాముద్దీన్లోని జంగ్పూర్ బోగల్ బజార్లో నివాసం ఉంటున్నాడు. అయితే ఆగస్టు 7న రాత్రి 11 గంటలకు హ్యూమా సోదరుడు ఆసిఫ్ ఇంటి ముందర ఓ ఇద్దరు వ్యక్తులు బైక్ పార్క్ చేశారు. ఈ విషయంగానే ఆసిఫ్ వారిద్దరితో వాదులాడాడు. ఈ క్రమంలోనే గొడవ పెద్దదిగా మారడంతో ఆ ఇద్దరు పదునైన ఆయుధాలతో హీరోయిన్ సోదరుడిపై దాడి చేశారు. విచక్షణారహితంగా గాయపరిచారు. దాడి తర్వాత ఆసిఫ్ పరిస్థితి విషమంగా ఉండటంతో సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే అతను చనిపోయినట్లు వైద్యులు ప్రకటించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆసిఫ్ భార్య స్టేట్మెంట్ను కూడా రికార్డ్ చేశారు. అయితే సీసీ ఫుటేజ్లో కనిపిస్తున్నట్టు ఆసిఫ్ భార్య చెబుతున్నట్టు ఈ గొడవ బైక్ పార్కింగ్ సమస్య కారణంగా జరిగిందా లేదా మరేదైనా కుట్రకోణం ఉందా అనే యాంగిల్లో పోలీసులు ఆరా తీస్తున్నారు. అంతేకాదు, ఆసిఫ్ సిస్టర్ బాలీవుడ్లో స్టార్ హీరోయిన్ కావడంతో ఈ కేసును పోలీసులు కాస్త సీరియస్గానే తీసుకుంటున్నట్టు తెలుస్తోంది.